తెలంగాణలో కేసీఆర్ ఉన్నప్పుడు వెలమదొరలు పాలించినట్టుగా మనకు ఆ వాతావరణం పూర్తి మనకు కనిపించింది. తర్వాతకి కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే రెడ్డిల రాజ్యం ఏర్పడినట్టుగా మనకు క్లియర్గా అర్థమైపోయింది. రెడ్డిల రాజ్యంలో ప్రతి జిల్లాలో ఎమ్మెల్యేల పరంగా చూసుకున్నా కానీ రెడ్డిలది ఆధిపత్యం ఉంది. అయినప్పటికీ అధికారుల్లో సైతం రెడ్డిలను నియమిస్తూ వాళ్ళ రాజ్యాన్ని విస్తరిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ముఖ్యంగా RRR ORR మధ్యలో ఉన్న భూములకు సంబంధించి అక్కడున్న ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎక్కువ ఆర్డీఓలని రెడ్డిలని నియమించినట్టుగా ఈ రేవంత్ రెడ్డి సర్కారు రెడ్డిలనే వాళ్ళని నియమిస్తూ రేవంత్ రెడ్డి రెడ్డి రాజ్యాన్ని తీసుకొచ్చినట్టుగా మనకు క్లియర్గా కనిపిస్తుంది. అక్కడున్న భూముల్ని కొల్లగొట్టడానికే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఆర్డీఓలని నియమించినట్టుగా తెలుస్తుంది. ఒకే ఒక్క బీసీ, మిగతా వాళ్ళందరూ రెడ్డిలే ఉన్నట్టు కనిపిస్తుంది. దానికి సంబంధించి ఏంటి అసలు ఏం జరుగుతుంది, అసలు అధికారులు మొత్తం రెడ్డిలేనా అంటే మనకు క్లియర్గా కనిపిస్తుంది. అయితే ఏమేమి ఉంది అక్కడ, ఏ మండలాలు, ఎక్కడెక్కడ ఎవరెవరు ఏ ఆర్డీఓలు ఉన్నారో ఒకసారి పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించి ఇక అవుటర్ చుట్టూ రాజ్యం వెళ్తున్న రెడ్డి ఆర్డీఓలు, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించి అయితే ఇబ్రహీంపట్నానికి సంబంధించి చౌటుప్పల్, ఎటు చౌటుప్పల్, ఇబ్రహీంపట్నం, కందుకూరు, చేవెళ్ళ, శేరిలింగంపల్లి, రాజేంద్ర నగర్, కీసర, యాదాద్రి, ఈ మూడు అంటున్నాం సారీ, ఇవన్నిటికీ అందరూ రెడ్డిలు ఉన్నారు ఒక్కదానికి తప్ప. అలా వాళ్ళు ఎవరెవరో చూద్దాం. టోటల్ చూసుకున్నట్టయితే ఇబ్రహీంపట్నంకి అనంతరెడ్డి, కందుకూరుకు జగదీశ్వర్ రెడ్డి, రాజేంద్ర నగర్కు వెంకరెడ్డి, శేర్లింగంపల్లికి వెంకటరెడ్డి, యాదాద్రి భువనగిరికి కృష్ణారెడ్డి, చేవెళ్ళకి చంద్రకళ రెడ్డి, కీసరకు ఉపేందర్ రెడ్డి, చౌటుప్పలకు శేఖర్ రెడ్డిలు. ఇలా ఆర్డీఓలు అందరూ రెడ్డి సామాజిక వర్గానికే ఉండడం వల్ల ఇక్కడ రెడ్డి ఆధిపత్యం నడుస్తుంది. అక్కడ భూములు కొల్లగొట్టడానికి ఇదంతా ఒక వ్యూహంలా కనిపిస్తుంది రెడ్డి రాజ్యంలో. ఈ రెడ్డి రాజ్యం మహబూబ్నగర్, నల్గొండ, యాదాద్రి, సూర్యాపేట ఈ దీనికి సంబంధించిన జిల్లాలలో కూడా ఎక్కువ, ఖమ్మంలో కూడా ఎక్కువ ఎమ్మెల్యేలు రెడ్డిలే ఉంటే ఇప్పుడు ఇక్కడ సంబంధించి ఇక్కడ కూడా ఎక్కువ మంది ఆర్టీఓలకు సంబంధించి RRR ORR మధ్యలో ఉన్న మండలాల్లో కూడా ఎక్కువ ఆర్డీఓలే రెడ్డిలే ఉండడం ఏంటని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అక్కడ ఏది తీసుకున్నా, ఏ ల్యాండ్కు సంబంధించి ఇష్యూకి వెళ్ళినా కానీ లంచాలు అడగడం కామన్ అయిపోయిందంటే వాళ్ళ వేదనను తట్టుకోలేక వాపోతున్నారు ప్రజలు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అనేది ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. అయితే ఖరీదైన ప్రాంతాల్లో రెడ్డి అధికారుల నియామకం, హెచ్ఎండిఏ పరిధిలో కిలోమీటర్ల మేర వారి హవానే నడుస్తుంది. వెలమ సీఎం హయాంలో వెలమలదే రాజ్యాధికారం అయితే రెడ్డి ముఖ్యమంత్రి హయాంలో రెడ్డిల రాజ్యమేనా అంటూ ప్రజలు వాపోతున్నారు. అసలు ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ ఏం జరుగుతుంది? భూముల్ని కొల్లగొట్టడానికే వాళ్ళకు అనుకూలంగా ఉన్న వారిని నియమించుకుంటున్నారా అని ఒక అనుమానం ఏంది, అది క్లియర్ కట్గా మనకు క్లియర్ అర్థమైపోతుంది, రియలే అని, అది వాస్తవమే అని. ప్రజలకు అనుమానాలు తీర్చేందుకు ప్రభుత్వాలు ఎలా పనిచేస్తాయో చెప్పడం లేదని ఇక్కడ ప్రజలు వాపోతున్నారు. ఈ రెడ్డి ఆర్డీఓల్ని ఎందుకు నియమించారంటే ఆ భూముల్ని కొల్లగొట్టడానికి అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో దీనికి సంబంధించి ఇంకా చూద్దాం, అసలు ఏమేమి అంటున్నారు అక్కడ ఉన్న వాళ్ళు. సో ఔటర్ చుట్టూ రాజ్యం వెళ్తున్న రెడ్డిలు, హైదరాబాద్ రింగ్ రోడ్ చుట్టూ విస్తరిస్తున్న హెచ్ఎండిఏ పరిధిలో రెడ్డిల రాజ్యం నడుస్తుంది. రెవెన్యూ కార్యాలయాల చుట్టూ ఇతర శాఖల వరకు అధికారం ఒకే వర్గానికి కేంద్రీకృతం అవ్వడం ఏంటి? అసలు పనులు చేయించుకోవాలంటే లంచాలు తప్పవనే అపవాదులు కాంగ్రెస్ ప్రభుత్వం మూటగట్టుకుంటుంది. పాత ప్రభుత్వంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఎక్కడ చూసినా వెలమ దొరలే కనిపించేవాళ్ళు. ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన అధికారులు ఆధిపత్యం కొనసాగుతుంది. కేసీఆర్ టైంలో రెడ్డిలకు ప్రాధాన్యత ఇచ్చిండు, వెలమాలకు ప్రాధాన్యత ఇచ్చిండు. కానీ రేవంత్ రెడ్డి టైంలో రెడ్డిలకే ఎక్కువ ప్రాధాన్యత కనిపిస్తుంది. సో ఈ ఇలా పనిచేయడం ఎంతవరకు కరెక్ట్ అని అందరూ అడుగుతున్నారు. అయితే ఈ సమస్య తక్షణమే పరిష్కారం కావాలని కోరుకుంటున్నారు. అయినా సామాజిక న్యాయం ప్రకారం అందరికీ అన్ని సామాజిక వర్గాలకు సంబంధించి వాళ్ళు ఉండాలి. కానీ ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఈ రింగ్ రోడ్ చుట్టూ ఈ మండలాల్లో ఎందుకు వాళ్ళని కేటాయించినట్టుగాని జనాలు అయితే క్వశ్చన్ చేస్తున్నారు. తెలంగాణ సమాజానికి ఇప్పుడే వెలుగు చూసిన ఈ వార్తని అందరికీ తెలియజేయాలని మన ఉద్దేశం కాబట్టి మనం దీన్ని వెలుగులోకి తీసుకొచ్చినాం. సో ఇది ఆదాబ్ హైదరాబాద్, ఫస్ట్ ఆదాబ్ హైదరాబాద్ సంబంధించి ఆ పేపర్లో వచ్చింది ఈ వార్త. సో ఇక దీనికి సంబంధించి చాలా మంది బహిరంగంగానే మాట్లాడుతున్నారు. ఔటర్ రింగ్ రోడ్డు హెచ్ఎండిఏ పరిధి చుట్టూ ఎలాంటి నిర్మాణాలు చేపట్టాలన్నా, చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవాలన్నా అధికారులు పెద్ద మొత్తంలో చెల్లించాల్సి వస్తుందని వాళ్ళ పెత్తనం తట్టుకోలేకపోతున్నామని క్లియర్గా అనిపిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నప్పటికీ అధికారులు ఆగడాలు మాత్రం ఆగడం లేదని వాళ్ళు వాపోతున్నారు. ఇదిలా ఉంటే హైదరాబాద్ నగరానికి ఉన్న ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ ఉన్న చాలా రెవెన్యూ డివిజన్లో అధికారులు మొత్తం రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారేనని మేధావులు, సామాజికవేత్తలు సోషల్ మీడియా ద్వారా బహిరంగ విమర్శలు చేస్తున్నారు. ఉదాహరణకి ఇబ్రహీంపట్నం ఆర్డీఓగా అనంతరెడ్డి అయితే కందుకూరు ఆర్డీఓగా జగదీశ్వర రెడ్డి, రాజేంద్ర నగర్కి వెంకటరెడ్డి, ఇట్లా చెప్పుకుంటూ పోతే శేర్లింగంపల్లికి వెంకటరెడ్డి, యాదాద్రి భువనగిరి కృష్ణారెడ్డి, చేవెళ్ళ సంబంధించి చంద్రకళారెడ్డి, కీసర ఉపేందర్ రెడ్డి, చౌటుపల్లికి శేఖర్ రెడ్డి, ఇలా ఒకే సామాజిక వర్గానికి సంబంధించి అందరూ ఉండడం ఎన్నో అనుమానాలని వ్యక్తం చేస్తుంది. అయితే ఆయా ప్రాంతాల్లో ప్రజలు బహిరంగంగానే మాట్లాడుతున్నప్పటికీ మరి ఇదంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలిసే జరుగుతుంది అంటే 100% తెలిసే జరుగుతుంది, తెలియకుండా ఏ జరగదు. ఎందుకంటే ముఖ్యమైన మంత్రిత్వ శాఖలో కూడా రెడ్డిలే ఉన్నారు. ఇక్కడ కూడా ముఖ్యమైన ప్లేస్లలో ఎక్కడెక్కడైతే కాస్ట్లీ ఏరియాలు, ఇప్పుడు డెవలప్ కావాల్సిన ఏరియాలు, భూములు ఎక్కువ కొనుగోలు చేయాల్సిన ఏరియాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఎంఆర్ఓలు, RDOలు వాళ్ళు మాత్రమే ఎక్కువ ఉండడానికి ఆస్కారం ఉంది. వాళ్ళనే ఎక్కువ నియమిస్తున్నట్టుగా మనకు క్లియర్ కనిపిస్తుంది దీనికి సంబంధించి. అయితే దీనికి రేవంత్ రెడ్డికి తెలియదా అంటే టోటల్గా తెలిసే జరుగుతుంది, ఇది తెలియకుండా మాత్రం జరగదు అనేది వాస్తవం. ఎందుకంటే రెడ్డి సామాజిక వర్గాన్ని వేసుకున్నప్పుడే అర్థమైపోతుంది. ఆర్డీఓగా రెడ్డి సామాజిక వర్గాన్ని కేటాయించినప్పుడు అక్కడ భూముల్ని కొల్లగొట్టడానికే ఈ రెడ్డి రాజకీయ నాయకులు మొత్తాన్ని కుట్ర అన్నట్టుగా మనకు క్లియర్గా అర్థమైపోతుంది. సో ఈ రెడ్డి రాజ్యంలో రెడ్డి ఆర్డీఓలను ఎక్కువ నియమించుకొని భూముల్ని కొల్లగొట్టడం ఇలా ముఖ్య ఉద్దేశంగా కనిపిస్తుంది. దీన్ని తక్షణమే అరికట్టాల్సిన అవసరం కూడా ఉంది. ఈ ముఖ్యంగా రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని కీలక నిర్ణయాలపై ఇప్పుడు తీవ్ర విమర్శలు వెలువడుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ రింగ్ రోడ్డు చుట్టూ, ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ పరిధిలోని 9 ఆర్డీఓలు డివిజన్కు సంబంధించిన నియామకాల్లో 8 మంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఉండడం అసలు దారుణంగా చెప్పుకోవచ్చు. బీసీ, ఎస్సీ, ఎస్టీ నేతలు, ఉద్యమకారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ సర్కార్ నిజంగా బీసీల బంగారు భవిష్యత్తును నిర్మించాలని భావిస్తే ఆ నిర్మాణానికి పునాదులు సామాజిక సమానత్వంతోనే వేయాలి. అన్ని వర్గాలకు సమానంగా అవకాశాలు ఇవ్వాలి. లేదంటే బీసీ వాదం, సామాజిక న్యాయం అన్నది ఒక రాజకీయ ఆటగా ప్రజలు భావించక తప్పదు. ముఖ్యంగా స్వయంగా పలు సభల్లో అన్ని వర్గాల సమన్వయంతో పరిపాలన కొనసాగిస్తామని, బీసీలకు రాజకీయ పరిపాలన అధికారం కల్పిస్తామని చెప్పిన మాటలు ఇప్పుడు ప్రజలకు మధ్య వాళ్ళకి ఒట్టి మాటలుగా కనిపిస్తున్నాయి. బీసీ వాద నినాదానికి పరిమితమైతే అది వెనుకబడిన వర్గాల విశ్వాసాన్ని పాడు చేస్తుంది. నేడు బీసీ హక్కుల కోసం పోరాడుతున్న వారికి నిజమైన మద్దతు ఇవ్వాలంటే ముఖ్యమైన పరిపాలనా హోదాని వారికి స్థానం కల్పించాలి. అలాగే కింది స్థాయి వేరే సామాజిక వర్గాలకు సంబంధించిన ఆర్డీఓలను కూడా నియమిస్తే ఇక్కడ తక్షణమే న్యాయం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. లేదంటే భూముల్ని కొల్లగొట్టుకుని వాళ్ళ పరిపాలనలో అత్యధికంగా రెడ్డిల ఎమ్మెల్యేలే ఉండడం, ముఖ్యంగా ఇక్కడ ఆర్డీఓలు కూడా ఇక్కడ 9 డివిజన్లు ఉంటే 9 డివిజన్లు కూడా 8 మంది రెడ్డి సామాజిక వర్గాలకు సంబంధించిన ఆర్డీఓలు అంటే ఇక్కడ ఎంత దారుణమైన కుట్ర జరుగుతుంది. భూముల్ని కొల్లగొట్టడానికి దారుణంగా అసలు రియల్ ఎస్టేట్ పడిపోయిందని అంటారు, కానీ రియల్ ఎస్టేట్ పడిపోలేదు. రియల్ ఎస్టేట్ పడిపోయిందని ఒక అభూత కల్పనగా చూపించి ఇప్పుడు భూములు కొనుగోలు చేసి మళ్ళీ కొంత టైం తీసుకొని మళ్ళీ భూములు రేట్లను పెంచేసుకొని అప్పుడు రియల్ ఎస్టేట్ భూమి తీసుకొచ్చినామని మళ్ళీ ప్రచారం చేసే అవకాశం క్లియర్గా ఉంది. సో ఈ విధంగా ఈ కుట్రలు ఇలాంటి అనుకూలంగా ఆర్డీఓలను మలుచుకొని భూముల్ని కొల్లగొట్టి తర్వాతకి రియల్ ఎస్టేట్ డెవలప్ చేసామని అక్కడ పరిధిలో ఇలాంటివన్నీ ముఖ్యమైన ఫ్యాక్టరీలకు సంబంధించి అక్కడ ఏర్పాట్లు అంటే వచ్చేలా చూసుకొని ఆ భూముల రేట్లను పెంచుకొని వాళ్ళు వాళ్ళ రాజ్యాలను ఏర్పరచుకుంటున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇది ఈ రేవంత్ రెడ్డి సార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నందుకు రెడ్డి డివిజన్ ఆర్డీఓలని నియమించుకుంటూ భూముల్ని కొల్లగొట్టే ప్రయత్నం ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ జరుగుతుంది. ఇది తక్షణమే అక్కడున్న రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఆర్డీఓలని బదిలీ చేయించి మిగతా సామాజిక వర్గాలకు కూడా న్యాయం కల్పించి అక్కడ ఉన్న ప్రజలకి మేలు కలిపే విధంగా ఏర్పాటు చేస్తే ఈ ఎంతో అంతో రేవంత్ రెడ్డి సర్కార్ మీద ఇలాంటి భిన్న అభిప్రాయాలు వ్యక్తం కావు. సో ఇది ఇవాల్టి స్టోరీ.